అండి. ఈరోజు మా ఇంట్లో వచ్చే కర్రీ దొండకాయ కొబ్బరికాయ కర్రీ అండి. దీనికైతే ముందు ఆయిల్ వేసుకోవాలి, ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకుని వేపేసుకోవాలి. ఇలా వేగిపోయాక దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకున్నాక కొద్దిగా పసుపు వేసుకోవాలి ఇందులో. ఇలా మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలండి. కొంచెం మగ్గాక వేసుకోవాలి కొబ్బరి కూర అయితే. ఇదైతే కొంచెం బాగా మగ్గిందండి. కొబ్బరి కూర వేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్, కారం ఇవన్నీ వేసి ఉప్పు కారం వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఎక్కువ సరిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, మన వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు.